Money Mentor ఛానల్కి స్వాగతం. నేను బ్యాంక్ లోన్ సెక్టర్లో వర్క్ చేస్తున్న నా సహోదరులకి, టెలికాలర్లకి, ఎగ్జిక్యూటివ్లకి ఒక చిన్న విన్నపం అనుకోండి, ఒక సూచన అనుకోండి చేయదలుచుకున్నా. యాక్చువల్గా వాళ్ళు లోన్ అడిగే క్రమంలో లోన్ Interest ఉందా అని అడుగుతున్నారు. మనీ ఎప్పుడు కూడా ఆసక్తి అనాసక్తి ఉండదు. మనీ అవసరం అనవసరం మీదనే ఆధారపడి ఉంటుంది. లోన్ అనేది అవసరం ఉందా అని అడగాలి తప్ప Interest ఉందా అని అడగకూడదు. రెండు వచ్చేసి అసలు లోన్ అనే మాట కూడా యూజ్ చేయకూడదు. మనకి బ్యాంక్ నుంచి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏమన్నా అవసరం ఉందా? Financial Support ఏమన్నా అవసరం ఉందా? Working Capitalకి ఏమన్నా సపోర్ట్ కావాలా? ఈ విధంగా మనం లోన్ అనే వర్డ్ను కూడా వాడకుండా మనం అడగగలిగితే స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళ అవసరాలని మనం ఎంఫసైజ్ చేసినట్టుంటుంది. ఆటోమేటిక్గా లీడ్స్ జనరేట్ చేసే పర్సంటేజ్ ఎక్కువ అవుతుంది. Thank you, thank you very much.